కూటమి ప్రభుత్వం ఈ 9 నెలల కాలంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని మాజీ మంత్రి, వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాకినాడ రూరల్ తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం తీరు చాలా హాస్యాస్పదంగా ఉందని, రాష్ట్రంలో సభా మర్యాదలు మంటగలపడం చంద్రబాబుతోటే ప్రారంభమయ్యాయని అన్నారు. ఆనాడు ఎన్టీ రామారావుకు మైకు ఇవ్వకుండా అవమానపరిచారని, గతంలో గవర్నర్ హరిచందన్పై పేపర్లు చించేసి విజిల్స్ కూడా వేశారని అన్నారు. పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాలో ఎవడి డప్పు వాడే కొట్టుకోవాలన్నట్టుగా చంద్రబాబు డబ్బా చంద్రబాబే కొట్టుకుంటున్నారని అన్నారు. గ్రూప్ 2 అభ్యర్థులు మళ్లీ మోసపోయామని రోడ్డుపై కూర్చొని వాళ్ళు చెప్పులతో వాళ్లే కొట్టుకుంటున్నారని, గత ప్రభుత్వం అప్పులపై 100% అబద్ధాలు చెప్పారని అన్నారు. జగన్ అంటే భయంతో ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని, 9 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం విఫలమయ్యారని అన్నారు.
మరి ఉదయం నుంచి ఇవాళ టీవీలు చూస్తుంటే సభా మర్యాదలు, గవర్నర్లు, గౌరవాలు, అందుకే వాళ్ళు మాట్లాడుతుంటే అబ్బో వీళ్ళు చాలా పునీతులు, వీళ్ళు పెద్ద ఋషి పొంగువులు, వీళ్ళంతా చాలా శాంతి కాముకులు, రూల్స్ని ఎప్పుడూ బ్రేక్ చేయరు, వీళ్ళంతా నిబద్ధత కలిగిన నాయకులు ఇంకెవ్వరూ ఉండరు, గతంలో ఎప్పుడు పాపం వీళ్ళు ఏం చేయలేదని అనుకుంటారు ఎవడన్నా చూస్తే పిట్ట కథలు వింటే. గవర్నర్ని గౌరవించలేదు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని చెప్పి పొద్దుటి నుంచి ప్రచారం చేస్తున్నారు. అసలు చాలా చిత్రం, ఈ రాష్ట్రంలో సభా మర్యాదల్ని మంట కలిపే కార్యక్రమానికి ఎవరైనా శ్రీకారం చుడితే అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మొదలైంది. ఈ కొత్త సినిమాలో, ఈ కొత్త కథలో మళ్ళీ కొత్త ట్విస్టులు చెప్తాడు ఆయన. ఎందుకంటే పేదరిక నిర్మూలన, దానికోసం వేస్తున్న ఎత్తుగడలు, ప్రపంచానికి మనం నేర్పుతున్న పాఠాలు, ఇదంతా ఉంటుంది దాంట్లో. అది చూసి అమ్మో ఈయన చాలా గొప్ప నాయకుడు, దార్శనికుడు అని ప్రజలు అనుకోవాలని స్టోరీలు చాలా మంది చెప్తారు. ఆచరణలోకి ఏమొచ్చింది అనేది కదా ముఖ్యం. ఒక పక్క పెన్షన్లు తీసేస్తారు, ఒక పక్కన కొత్తగా ఒక రేషన్ కార్డు ఇవ్వట్లేదు, ఇంకో పక్క గ్రూప్ 2 పెట్టలేకపోతున్నారు, ఇంకో పక్కన మెగా డిఎస్సిని చేయలేకపోయారు. ఇచ్చిన హామీ, చెప్పిన ఒక పథకాన్ని అమలు చేయలేక మళ్ళీ 2047 అంట. ఏదో సామెత ఉంది, కూర్చుని తీర్థానికి వెళ్ళలేదు వంగుని ఎక్కడికో తీర్థానికి వెళ్తానని ఏదో సామెత ఉంది. అలా అసలు అర్థం ఉందా?
అందమైన బ్రోచర్లు ఉంటాయి, బ్రహ్మాండమైన గ్రాఫిక్స్ ఉంటాయి, బ్యూటిఫుల్ పాటలు ఉంటాయి. ఇంకా చూస్తే కట్ చేస్తే అసలు మార్కెటింగ్ టెక్నిక్స్కే కదా చంద్రబాబు నాయుడు నాయకుడు అని చెప్పి ప్రపంచం అంతా నమ్మించగలిగేటట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. మాటలు ఇవన్నీ. ఆ రైల్వే జోన్కి విశాఖపట్నంలో స్థలాన్ని కేటాయించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రి గారు. ఇవాళ పరిస్థితి ఏంటి అని అంటే, ఆదాయాలు వచ్చే రైలు మార్గాలన్నింటినీ కూడా పీకేసి, అవన్నింటినీ ఆదాయాలు వచ్చే రైల్వే స్టేషన్లు కూడా ఒడిశా జోన్లో కలిపేసి, రెక్కల విరిచేసిన పక్షినిచ్చినట్టుగా విశాఖ రైల్వే జోన్ ఇస్తుంటే మీరు చంకలు గుద్దుకుంటున్నారు, చప్పట్లు కొడుతున్నారు.